నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది.
నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. Kavitha letter లీక్ అయిందా? Kavitha letter బయటకు వచ్చిందా? ఏదైతే అయింది, kavitha letter అయితే బయటకు వచ్చింది. చాలామంది డౌట్లు ఉన్నాయి, kavitha letter రాసిందా ఒకటి, రెండోది ఒకవేళ రాస్తే ఎందుకు రాసింది లెటర్ అనేది. సో కవిత ఖచ్చితంగా కవితనే ఈ లెటర్ రాసింది. ఇంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తున్నాం అంటే, లెటర్ రిలీజ్ అయ్యి చాలా గంటలు అవుతున్న తర్వాత ఒకవేళ ఫేక్ అవుతే కవిత రెస్పాండ్ అవుతుంది. మీడియా నేరుగా ktr ని harish rao ని అడిగినప్పటికి కూడా వాళ్ళు కూడా ఇది మా ఇంటర్నల్ మ్యాటర్ చెప్తాం కదా, మీకు తొందర ఎందుకు అని చెప్పేసి ktr పక్కకి వెళ్ళిపోయినాడు. ఇది కవితనే రాసింది కదా అంటే కవిత ఆమె వర్షనామ చెప్పుకుంది డాడీకి, అధినేతకి, kcr గారికి అని చెప్పొచ్చు. కానీ ఇది ఇంటర్నల్గా చెప్తాం కదా దీనికి సమాధానం చెప్పి ktr వెళ్ళిపోవడం జరిగింది. ఒకవేళ ఫేక్ అవుతే ఫేక్ అని చెప్తుండే నాయకులు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతుండే. సో కవితనే లెటర్ రాసింది, కానీ లెటర్ రాసి కూడా ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్ తర్వాత లెటర్ బయటకు ఎందుకు వచ్చిందా అనేది పక్కకు పెడితే, ట్వంటీ డేస్ తర్వాత లెటర్ వచ్చినా ఆ లెటర్లో కంటెంట్ ఏముంది, నిజంగా కవిత మనసులో ఏముంది అనేది అందరికి అర్థమైపోయింది. మెయిన్గా చెప్పుకోవాలంటే ఇక్కడ బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకునే అవకాశం ఉంది అని కవితకు అర్థమైంది. సో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో కలవద్దు అనేదే కవిత వర్షన్. దానికి kavitha letter రాయడం జరిగింది. సభ కోసం అని లెటర్ రాసింది, కానీ అందులో చాలా స్ట్రాంగ్ వర్డ్స్ ఏమున్నాయి అంటే, బీజేపీ మీద కేవలం మీరు రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడడం, భవిష్యత్తులో పొత్తు పెట్టుకుంటారనే స్పెక్యులేషన్స్ వచ్చినాయి డాడీ అని చెప్పి ఆమె పెడుతుంది. అంటే బీజేపీ పైన మీరు రెండు నిమిషాలే మాట్లాడతారా? నన్ను జైల్లో పెట్టింది బీజేపీ కాదా? ఐదు నెలల పన్నెండు రోజులు నన్ను జైల్లో పెట్టింది బీజేపీ. కవితను మార్చ్ ఫిఫ్టీన్త్న ఈడీ అరెస్ట్ చేసింది, ఏప్రిల్ ఫిఫ్టీన్త్న మళ్ళీ సిబిఐ అరెస్ట్ చేసింది, ఆగస్ట్ ట్వంటీ థర్డ్న రిలీజ్ అయింది. దాదాపు five months twelve days Kavitha జైల్లో ఉంది. అరెస్ట్ అయింది ఎవరు? సాక్షాత్తు రెండుసార్లు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr కూతురు, పైగా తన అన్న ktr. ఇంత పవర్ఫుల్ ఫాదరు బ్రదర్ని పెట్టుకొని కూడా కవితను ఐదు నెలలకు పైగా జైల్లో పెట్టినారు, మీరు ఏం చేసినారు అని చెప్పి కవిత ఉద్దేశం ఉంది. ఇలా కింద అదే రాసింది. పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే డాడీ, నేను సఫర్ అయ్యాను కదా అందుకని కావచ్చు, సఫర్ అయింది కదా. ఐదు నెలలు kcr లాంటి వ్యక్తి కూతుర్ని జైల్లో ఐదు నెలలు వేస్తే అంత బ్యాక్గ్రౌండ్ నుండి ఒక ఎమ్మెల్యే తెలిస్తేనే ఇవాళ వాడు ఎవ్వరికినడు, ఒక కార్పొరేటర్ ఎమ్మెల్యే గుర్తుపడితేనే వాడు ఎవ్వరికినడు. అలాంటిది kcr కూతుర్ని అరెస్ట్ చేస్తే kcr కూతురు కాబట్టి ఆమెకి ఎంత ఉంటుంది. బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందే డాడీ అని చెప్పేసి మాట్లాడుతుంది.
ఇక్కడ బీజేపీతో ఖచ్చితంగా పొత్తులోకి వెళ్ళే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో congress ని బీట్ చేయాలంటే బీజేపీతో కలవాల్సిందే అనేది kcr ktr స్ట్రాటజీ. harish rao కూడా ఆయన సపరేట్గా పార్టీ పెడుతున్నాడు, ఆయన సపరేట్గా దుకాణం పెడుతున్నాడు చాలామంది మాట్లాడినాడు. harish rao కూడా ఇదే టైము అని చెప్పి వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేల నాయకులు కూడా మీరు బయటకు వచ్చేలా ktr కింద మీరు వర్క్ చేయడం ఏంటంటే చాలాసార్లు ktr harish రావుతో మాట్లాడినాడు. మాట్లాడి harish rao కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నేను ktr ఒకవేళ పార్టీకి అధ్యక్షుడైతే నేను పనిచేస్తానని harish rao చెప్పిండు. అక్కడ harish రావుని కాంప్రమైజ్ చేసినారు, కానీ ఇక్కడ కవితను చేయలేకపోతున్నారు. సరే, ఏమన్నా కవిత ఓన్లీ kcr కూతురేనా, ఆమెకు అర్హత లేదా అంటే ktr కంటే కవితకు చాలా అర్హత ఉంది. కవిత ktr కంటే ముందు రాజకీయంలో ప్రవేశించింది. అటు తెలంగాణ రాష్ట్ర సమితి పెడితే దానికి అనుబంధ సంస్థగా తెలంగాణ జాగృతిని పెట్టింది. తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సంప్రదాయాన్ని, తెలంగాణ బతుకమ్మ పండుగని బాగా విపరీతంగా ఆమె ఉర్రూతలూగించింది తెలంగాణ ఉద్యమంలో. అలాంటి కవిత జాగృతి పేరు పైన ఒక జెండా, అంటే ఒక ఒక సపరేట్ జాగృతి ఒక జెండా కూడా ఉంది. సరే, తెలంగాణలో చాలా కొట్లాడింది ktr కంటే కవిత. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత kcr ముఖ్యమంత్రి అయితే ktr మంత్రి అయిండు, harish rao మంత్రి అయిండు. కవితకి ఏమి ఇచ్చారు అయ్యా అంటే కవిత కేవలం ఎంపీ అయింది, రెండోసారి ఓడిపోయింది. సరే, కూతురు కదా ఎమ్మెల్సీ ఇచ్చినారు, కానీ కొడుకు ఎంతో కూతురు అంతే కదా. అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన చట్టం ఆస్తిలో ఆడవాళ్లకు మగ పిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా సమాన హక్కు అన్నారు కదా. అటు ఏపీలో అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఇటు షర్మిల ఏం కాకుండా పోయింది, గమ్మున బయటకు వచ్చేసింది. ఇక్కడ ktr ముఖ్యమంత్రి కాకముందుకే, తెలంగాణలో ktr ముఖ్యమంత్రి కాకముందే కవిత బయటికి రావాలని ఖచ్చితంగా ప్లాన్ చేస్తుంది. అందుకే జైలు నుంచి వచ్చిన తర్వాత చాలా రోజులు సైలెన్స్గా ఉంది. ఇక జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత రీసెంట్గా చూసుకుంటే ఆమె బీసీల మీటింగ్ పెట్టింది. కులగణన గురించి బీసీ మీటింగ్లు పెట్టి జ్యోతిరావుపూలే విగ్రహం పెట్టాలని జాగృతి పేరు పైన మీటింగ్లు పెడుతుంది. ఆమెకి ఉంది ఒక మంచి నాయకురాలుగా నిలదొక్కుకోవాలి. ఉమ్మడి రాష్ట్రం నుంచి చూసుకుంటే మన ఉమ్మడి తెలుగు రాష్ట్రం నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మహిళా ముఖ్యమంత్రి కాలేదు. అవన్నీ కూడా ఆమె ఆలోచనలు చేసుకుంది. పైగా రాష్ట్రంలో congress పార్టీకి రోజు రోజుకి congress పార్టీ ఆ వెయిటేజ్ తగ్గుతూ వస్తుంది, నెక్స్ట్ ప్రభుత్వం రాదనేది సామాన్య ప్రజల్లో ఉన్నటువంటి మాట. ఇదే టైంలో ఒకవేళ congress పార్టీ ఓడిపోతే బీఆర్ఎస్ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, ktr ముఖ్యమంత్రి అవుతాడు, అది కవితకి ఇష్టం లేదు. ఇదే టైంలో ఇక్కడ ఏదైతే వ్యాక్యూమ్ ఉందో దాన్ని ఫిల్ చేయాలని కవిత చూస్తుంది. ఒక పార్టీ పెట్టి అయితే బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ. తెలంగాణ కొట్లాడింది ఎవడు రాబాయ్ అంటే kcr కొట్లాడు, ఇటు నేను కొట్లాడినా, congress లో revanth reddy ఏడ కొట్లాడినాడు, బీజేపీ వాళ్ళు ఏడున్నారు అనేది కవిత స్ట్రాటజీ. మనం చూసినాం తమిళనాడులో డిఎంకే ఉండే, డిఎంకే పార్టీ ఉన్న తర్వాత ఏమైంది, అన్నా డిఎంకే పార్టీ పుట్టింది. ఇప్పుడు డిఎంకేకి అన్నా డిఎంకేకి అక్కడ గొడవ. అంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా టీడీపీ ఉన్న తర్వాత తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అన్న తెలుగుదేశం అని, ఎన్టీఆర్ తెలుగుదేశం అని పార్టీలు వచ్చినాయి, నడపలేకపోయినారు, వాళ్ళకి ఆ సత్తా లేదు. కానీ కవితకి ఆ సత్తా ఉంది. టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే తెలంగాణ జాగృతి పేరుతో విపరీతమైన కార్యక్రమ కార్యక్రమాలు ఆమె చేసింది. ఇప్పుడు ఆమె పార్టీ పెడితే ఆమెకు వ్యాక్యూమ్ ఉంది. congress పార్టీ ఒకవేళ ఓడిపోతే కనుక ktr అంటే బీఆర్ఎస్ ఒకవేళ ఎన్నికల ముందే congress పార్టీ పక్కన పెట్టేస్తే ఈమె పార్టీ పెడితే ఈమెకు కూడా ఈమె వైపు కూడా చాలామంది తెలంగాణ వాదులు వచ్చే అవకాశం ఉంది. అది బీజేపీని పుంజుకోకుండా చేస్తుంది. ఒక ఐదు పది సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ వర్సెస్ కవిత పెట్టే పార్టీ అవుతుందని చెప్పేసి కవిత ఆలోచన, కవిత అన్నీ కూడా ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో అయినా బీజేపీతో పొత్తుకు వెళ్ళకూడదు, నన్ను ఇబ్బంది పెట్టింది కదా డాడీ, పర్సనల్గా నాకు కూడా చాలా బలంగా మీరు మాట్లాడితే బాగుండేది, నేను సఫర్ అయ్యాను కదా అందుకే కావచ్చు బీజేపీ వల్ల సఫర్ అయ్యానని చెప్పని చెప్పకపోయింది. బీజేపీ పైన స్టాండ్ తీసుకోమన్నది. ఇప్పుడు బీజేపీ పైన మీరు మాట్లాడకపోతేనే kavitha letter రాసింది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కవిత ఊరుకుంటుందా? ఊరుకోదు, బయటకు వచ్చి పార్టీ పెడుతుంది. ఇదే జరిగేది. సో కింద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.